పార్టీలు మారితే ఆటోమేటిక్గా రద్దవాళ్ళు ఒకటి రెండు క్రిమినల్ కేసులు పెట్టాలి వాళ్ళ పైన మోసం ఉంది చూసేవా మోసం చేసినట్టుగా వాళ్ళు వాళ్ళ పార్టీని మోసం చేయటమే కాదు ప్రజలను కూడా మోసం నియోజకవర్గ ప్రజలను కూడా మోసం చేసినట్టు ఆ భయం కూడా ఉండాలి పోయినసారి కూడా మేము చెప్పాము అది మూడోది ఏమంటే కొంతమంది స్వేచ్ఛ ఉండాలి కదా అది అప్పుడు ఏంటంటే డిఫెక్షన్ లాగా వచ్చిన ఉద్దేశం ఏంటంటే వన్ వన్ థర్డ్ అయితే వాళ్ళకి అవకాశం ఉందనేది అప్పుడు వచ్చింది అంటే వాళ్ళ వాళ్ళు ఎప్పుడు ఓ పార్టీ తరపు గెలిస్తే నియంత్ర వాళ్ళు నియంతృత్వం ఉంటే అధినాయకత్వం భరించాలా అనే సెన్స్ నుంచి వచ్చింది భరించాలా అన్నప్పుడు నీకు ఇష్టం లేకపోతే నీ పదవికి రాజీనామా చేయి పదవికి రా ఈ ఈ సాగు చెప్పి చేయటానికి వీల్లేదు అందువలన వాళ్ళది ఆటోమేటిక్గా రద్దయ్యే అది కానీ అమలైతే చాలా సంతోషించే వాళ్ళల్లో అమలైతే సంతోషించే వాళ్ళలో మేము కమ్యూనిస్టులు మొదటిగా ఉంటాం